Hello everyone, Indian Post Payment Bank నుంచి NOTIFICATION అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ NOTIFICATION సంబంధించి పూర్తి వివరాలు మొత్తం కూడా ఈ వీడియోలో తెలుసుకొని సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. సో మళ్ళీ చెప్తున్నాను, ఈ NOTIFICATION ద్వారా ఎలాంటి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారంటే ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్లోని ఉద్యోగాలు, ఇండియన్ పోస్ట్ ఆఫీస్లో ఉద్యోగాలు కాదు, ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్లోని ఉద్యోగాలు. ఓకేనా? సో ఇక్కడ మీరు గమనిస్తే మనకి ఇక్కడ ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ నుంచి NOTIFICATION అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది ఐపీపీ నుంచి. ఫస్ట్ మనం ఇంపార్టెంట్ డేట్స్ గురించి తెలుసుకుంటే మీకు అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా మీరైతే అప్లికేషన్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. అది కూడా మీకు మే నాలుగో తేదీ నుంచి మే ఇరవై నాలుగో తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అయితే పెట్టుకోవాలి. అప్లై లింక్ కింద కామెంట్స్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా మీరు వెళ్ళి అయితే అప్లై అయితే చేసుకోండి. సో మరి ఇక్కడ చూడండి, ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్ అనే పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్ అనే పోస్టులు భర్తీ చేస్తున్నారు, ఎగ్జిక్యూటివ్ సీనియర్ కన్సల్టెంట్ అనే పోస్టులు భర్తీ చేస్తున్నారు. అంటే ఈ NOTIFICATION ద్వారా మొత్తం మనకి మూడు రకాల పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. వాళ్ళకి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఎంత ఉండాలి, ఎన్ని పోస్టులు భర్తీ చేస్తున్నారు, కేటగిరీ వైజ్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి. సో క్లియర్ ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మీరైతే గమనించవచ్చును. సో ఇక్కడ కూడా సేమ్ మన డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. జనరల్ కేటగిరీ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఓబీసీలు ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ అనేది మనకి ఇక్కడ కేటగిరీ వైజ్ కూడా మీకు అయితే పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చు. మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలంటే, సో మూడు పోస్టులకి మనం చెప్పాం కదా, మూడు రకాల పోస్టులు భర్తీ చేస్తున్నారని చెప్పారు కదా. సో మూడు రకాల పోస్టులు కూడా ఒకటే క్వాలిఫికేషన్ ఉండాలి. అదేమిటంటే మీకు B E B Tech in computer science, information technology, electronics చేసిన అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. అంటే బీటెక్ చేసింటే అప్లికేషన్ పెట్టుకోవచ్చు. సార్ ఒకవేళ నా దగ్గర బీటెక్ లేదు, don't issue, MCA చేసింటే కూడా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఎంసీఏ కూడా లేదు, డిగ్రీలో మీరు B C A B S C in computer science చేసింటే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చును. ఓకేనా? క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటాను. డిగ్రీ, ఎంసీఏ, బీటెక్ ఈ మూడు క్వాలిఫికేషన్ ఏదైనా సరే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. కానీ వీళ్ళు ఇచ్చినటువంటి బ్రాంచ్లు అనమాట, కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లో మాత్రమే మీకు I mean education qualification ఉంటేనే మీరైతే అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో మూడు రకాల పోస్టులు కూడా సేమ్ క్వాలిఫికేషన్ అయితే ఉంది. సో మీరు ఒకసారి అయితే చెకింగ్ అయితే చేసుకోండి. ఓకేనా? సో మరి జాబ్ సెలక్షన్ ఎలా చేస్తున్నారు, అప్లికేషన్ ఫీజు ఏమైనా ఉందా, సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు ఇప్పుడు ఫోర్త్ పాయింట్ గమనిస్తాం మనకి ఇక్కడ. సో ఇక్కడ చూడండి, the period of contract shall be for three years and may be extended for a further period of two years on the basis of individual performance అన్నారు. సో అంటే ఈ పోస్టుల ద్వారా మీకు త్రీ ఇయర్స్ పాటు కాంట్రాక్ట్ బేస్ పద్ధతిలో అయితే ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. తర్వాత ఇండివిజువల్గా మీకంటూ ఒక ఎక్స్పీరియన్స్ కానీ లేదంటే మీ యొక్క జాబ్ పర్ఫార్మెన్స్ బాగుంటే మిమ్మల్ని ఎక్స్ట్రాగా టూ ఇయర్స్ తీసుకుంటాము అనేసి NOTIFICATION మనకు క్లియర్గా అయితే మెన్షన్ అయితే చేయడం జరిగింది. సో ఫిఫ్త్ పాయింట్లో మీకు ఇక్కడ క్లియర్గా అయితే గమనిస్తాం మనకి the degree, P G, diploma, P G degree must be from the recognisation university. So చెప్పాను కదా మీకు డిగ్రీలో పీజీలో మీకు కంప్యూటర్ సైన్స్ ఉంటే కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు అనేసి NOTIFICATION మనకైతే వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. సో జాబ్ సెలక్షన్ చూసుకుంటే మీకు పర్సనల్గా ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు, లేదా రిటన్ ఎగ్జామ్ అయితే పెడతామంటున్నారు. కానీ ఎగ్జామ్ ఎప్పుడు పెడతాము, లేదా ఇంటర్వ్యూ ఎప్పుడు కండక్ట్ చేస్తాము, ఇలాంటి విషయాలు వీలైతే మనకైతే మెన్షన్ అయితే చేయలేదు. మేబీ తర్వాత మీకు అఫీషియల్ వెబ్సైట్లో వాళ్ళైతే అప్డేట్ అయితే చేయొచ్చు, లేదంటే మీకంటూ పర్సనల్గా మీకైతే మెయిల్ అయితే చేస్తారమ్మా. సో అందులో నో డౌట్. సో ఇక్కడ చూడండి, మనకి శాలరీ కూడా మెన్షన్ చేస్తారు. ఎగ్జిక్యూటివ్ అసోసియేట్ కన్సల్టెంట్ అనే పోస్టులకు పదివేలు ఎస్మా. సో కాదమ్మా, సారీ, ఇక్కడ పదివేలు కాదు, టెన్ ల్యాక్స్ అమ్మ. ఇక్కడ ఎగ్జిక్యూటివ్ కన్సల్టెంట్ అనే పోస్టులకి fifteen lakhs, executive senior consultant అనే పోస్టులకు ఇరవై ఐదు లక్షలు ఇస్తామని నోటిఫికేషన్లో మనకైతే క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. సో ఓకేనా. సో తర్వాత మనం అప్లికేషన్ ఫీజు ఏమైనా ఉందంటే అప్లికేషన్ ఫీజు అవుతుందాం. ఇక్కడ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వాళ్ళకి నూట యాభై రూపాయలు మీరైతే పే అయితే చేయవలసి ఉంటుంది. For all other so remaining ఎవరైతే ఉంటారో ఓబీసీ వాళ్ళు కానీ ఎస్సీ కానీ సారీ మా సో ఓసీ వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళైతే ఏడు వందల యాభై రూపాయలు మీరైతే ఫీజు అయితే పే అయితే చేయవలసి ఉంటుంది. సో మొత్తం డీటెయిల్స్ కూడా ఇంతవరకు అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారమ్మా. సో ఇక్కడ మీరైతే గమనించవచ్చును. ఇక్కడ చూడండి, బీ పాయింట్ చూసుకుని no T A D A will be pay to any candidates for appearing in the written exam interview. So ఓకేనా. సో ఇక్కడ మీకు ఎక్స్ట్రా అలవెన్సెస్ అయితే వీలైతే ఇవ్వడం లేదు. సో వాళ్ళు ఏదైతే పేమెంట్ ఇస్తామని చెప్పారో సో ఆ పేమెంట్ అయితే ఇస్తారమ్మా. ఓకే, రిటర్న్ ఎగ్జాము లేదా ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అయితే చేసుకుంటారు. ఒకవేళ రెండు కూడా పెట్టచ్చు, రిటర్న్ ఎగ్జామ్ పెట్టచ్చు, షార్ట్ లిస్ట్ చేసి ఇంటర్వ్యూ కూడా కండక్ట్ అయితే చేసి సో మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. సో మీకు డైరెక్ట్గా నేను మీకైతే అప్లై లింక్ ఇస్తాను, అక్కడ వెళ్ళి మీరైతే అప్లై అయితే చేసుకోండి. So thank for watching this video.